హాయ్ నమస్తే friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ చూస్తా ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కలో ఉండే బెల్ బటన్ కొట్టేయండి. తర్వాత మన వీడియోలు నచ్చితే ఒక లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఫస్ట్ కాకడాలు కాకడాల పూలు అంటే ఇష్టం ఉందో ఫస్ట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమందికి కాకడాలు నచ్చుతాయి, కొంతమందికి గుండు మల్లెలు నచ్చుతాయి, మరి కొంతమందికి మల్లెపూలు, అలా ఒక్కొక్కరికి రకం ఉంటాయి కదా. నాకైతే ఎందుకో కాకడ పూలు అంటే చాలా ఇష్టం అండి. స్మెల్ లేకపోయినా నాకు ఎందుకో ఇవంటేనే ఇష్టము. కొంతమందికి మల్లెపూలు ఎక్కువ ఇష్టం ఉంటాయి, ఎందుకంటే మనకి సువాసన అనేది బాగా వస్తుంది కాబట్టి. సో నాకైతే ఇది ఇష్టము. మీకు ఏ పూలు ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఇలా పూలని మాల కట్టడం వస్తుందో రాదో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇలా అలవాటు, అంటే నేను కూడా ఇది ఒక వేరే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. ఇలా ఒకసారి మీరు ఆకులతో ట్రై చేయండి స్టార్టింగ్ చేసేటప్పుడు. ఇలా ఒకసారి చేశారంటే మళ్ళీ మన ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉంటే కూడా మీరే ఇంట్లో మాలలు ఇలా రెడీ చేసుకోవచ్చండి, డబ్బులు మిగులుతాయి. మీకు ఎవరికైనా కూడా కావాలంటే చెప్పండి, నేను చేసిస్తాను. డబ్బులకే సుమా, ఊరికే కాదు, ఊరికే అంటున్నాను. మా దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళు అడిగినా కూడా నేను ఇలా చేసిస్తాను. మీకు ఇలా ఒకసారి వీడియో చూసి ఎలా చేస్తున్నాను అనేది మీరు ఒకసారి నా వీడియో చూడండి. మన ఛానల్లో ఆల్రెడీ మన పూలకు సంబంధించి చాలా వీడియోలు అప్లోడ్ చేశాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇస్తాను, సో ఒకసారి వాచ్ చేయండి. ఇలా ఒకసారి మనం నేర్చుకున్నాం అనుకోండి, ఎవరిని అడుక్కునే పని లేదు. ఎప్పుడైనా ఫంక్షన్స్కి ఎక్కడికైనా బయట వెళ్ళేటప్పుడు ఇలా ఒకసారి మీరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పూలన్నీ తీసుకొని మనమే ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి మన చేతులతో మనం తయారు చేసుకున్నామంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇలా చూడండి, నేను ఇలా చేస్తున్నాను. మనకి పూలు అనేది ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇలా మనము పూలహారం లాగా కూడా చేసుకోవచ్చండి. రిసెప్షన్స్కి అయితే ఇలా చేసుకున్నారనుకోండి సూపర్గా ఉంటుంది. నేనైతే ఒక యాభై రూపాయలకి తీసుకున్నాను పూలు. సో ఈ యాభై రూపాయల పూలు ఓన్లీ యూట్యూబ్లో వీడియో చేయాలనేసే తీసుకొని చేస్తానబ్బా. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మళ్ళీ వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. చూడండి, ఇలా మొత్తం అల్లేసిన తర్వాత మనము లాస్ట్లో ముడి అనేది వేసుకోవాలండి. ముడి వేసుకోకపోతే మొత్తం వచ్చేస్తాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇందులోకి మనకి మర్గం ఉండి వేసుకున్నాం అనుకోండి, white red green super combination అన్నమాట. ఇలా చూడండి, మీకు నచ్చిందా చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకు మన ఛానల్ వాచ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.